నుంచి నీకు ప్రేమ వస్తుంది. నువ్వు నీతిమంతుడైన తల్లిదండ్రులైతే పిల్లల దగ్గర నుంచి ప్రేమ వస్తుంది. గమనించాలి, నువ్వు నీతిమంతుడు అయితే నీ చుట్టుపక్కల ఉన్న ప్రజల దగ్గర నుంచి కూడా నువ్వు ప్రేమ కలిగి ఉంటావు, ప్రేమను కోసుకుంటావు. ఎందుకంటే ఆ నీతిమంతుని జోలికి వెళ్ళొద్దు. వాళ్ళు ఎవరినేం చేశారయ్యా? ఏం తప్పు చేశారు? వాళ్ళ పరుచుకో వాళ్ళు బ్రతుకుతున్నారు, వాళ్ళ ప్రార్థన వాళ్ళు చేసుకుంటున్నారు, వాళ్ళ భక్తి వాళ్ళు నీతిమంతులండి, మా ఇళ్ళ మధ్యలో ఉంటున్నారు, మేము చూస్తున్నాం కదా. చర్చికి వెళ్తున్నారు కానీ వాళ్ళు ఎంత నీతిమంతులో, వాళ్ళు ఎవరి జోలికి వెళ్ళరు, ఎక్కడ అక్రమ సంబంధాలు లేవు, ఎవరితో కూడా నీతిమంతులండి వాళ్ళు. వాళ్ళకి మనం ఒక 10 రూపాయలు ఇచ్చామంటే మన 10 రూపాయలు మనకు వస్తాయి, మాట తప్పరండి, నీతిమంతులండి వాళ్ళు. వీళ్ళు చర్చికి వెళ్తారు కానీ పచ్చి అబద్ధికులండి. మొన్న నేను 10,000 ఇచ్చానండి, మళ్ళీ నాకు ఇవ్వలేదు, పనికి మాలిన వాళ్ళు. మరలా వెళ్ళి చర్చికి వెళ్ళి పెద్ద పెద్ద బైబిల్ తీసుకుని వెళ్తుంటారు. నీతిమంతులను పెద్ద పెద్ద చెప్పుకుంటారండి. వీళ్ళ ఇంటికి కొంపలమ్మటి కొంపలమ్మటి తిరిగి పాడైపోయారండి ఇల్లు. చూసారా, మన చుట్టుపక్కల ఉన్నటువంటి వారి దగ్గర నుంచి ఎందుకు నీకు ద్వేషం వస్తుంది? ఎందుకు నిన్ను ద్వేషిస్తున్నారు?